చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మీ చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మీ చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. ఎండవానకు గొడుగును నేనై నీతోనే ఉంటా, నీతోనే ఉంటా. గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాచుంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాచుంటా. అక్కరిలేని కాలుష్యాన్ని కడుపులోనే దాస్తా, అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోనే దాస్తా. ప్రకృతి ఒడిలో చక్కని వానలు పరిమళాలనిస్తా, చక్కని పరిమళాలనిస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చిట్టగొల్లకు చిటారు కొమ్మనై ఊయలను పెస్తా, ఊయలను పెస్తా. తేనె పట్టున సంకన పెట్టుకొని సంబరపడుతుంటా, నేను సంబరపడుతుంటా. కడుపు గాలేటి బాటసారులకు కాయలనందిస్తా, కడుపు గాలేటి బాటసారులకు కాయలనందిస్తా. కంటి నిద్రకు ఉపకరించగా చల్లగా దీవిస్తా, మిమ్ముల చల్లగా దీవిస్తా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటల దండిగా పెంచి పంటలు పండిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా. పెళ్లి పందిరిల పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా, పెళ్లి పందిరిల పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా. పండుగ పుటాన పచ్చని తోరపు మావిడాకునైతా, మీ ఇంటి మావిడాకునైతా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. నీటిని మరచి మొదటికి నరికి సంపద కూల్చకురా, నీ నిండు నూరేల జీవిత బంధం భంగము చేయకురా, నీ నిండు నూరేల జీవిత బంధం భంగము చేయకురా.
అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి, అందరూ ఒకటై మొక్కలు నాటి చెట్లను పెంచండి. చక్కని జీవన సౌందర్యముతో సాగి ముందు రండి, మీరు సాగి ముందు రండి. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, నీ అమ్మను నేనురా. Thank you.